సింహరాశి వారికి మే పదిహేనవ తారీఖున మారేటువంటి గురువు అత్యంత యోగదాయకమైనటువంటి ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నారు ఎందుకంటే ఇప్పటి వరకు సింహరాశి వారికి అష్టమ అష్టమరాహు యొక్క స్థితి అష్టమ శనేశ్వరుని యొక్క స్థితి వీటి ద్వారా గురుబలం లేకపోవడం ద్వారా గత సంవత్సర కాలంగా చాలా రకాలైనటువంటి ఇబ్బందుల్ని వారు అనుభవిస్తున్నారు సరైన ఎదుగుదల లేదు ఏకాగ్రత లేదు ఏదైనా కొత్త విషయం నేర్చుకోవాలి అన్నా ఉద్యోగంలో ఎదగాలి అన్నా లేదా ఏదైనా కొనాలి కొత్త వస్తువులు అన్నా ఇలా ఏది చేద్దాం అన్నా సరే వారి మీద ఒక రకమైనటువంటి ఇంపాక్ట్ అనేక రకాలైనటువంటి సమస్యల తాలూకు ఇది పడి ఆ పరిస్థితులన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతూ ఉండేటువంటిది అంటే ఏ పని ముందుకు సాగక అనుకున్న పనులన్నీ వాయిదా పడిపోయి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అందులోనూ దశమ కేంద్రంలో ఎప్పుడైతే గురుని యొక్క సంచారం జరిగిందో ధాన్య నాశో ధనఛేద అన్నారు అంటే ఎప్పుడు చూడండి అకౌంట్లో డబ్బులేమీ ఉండవు ఎంత డబ్బు వచ్చినా ఖర్చు అయిపోతూ ఉంటుంది పోనా ఖర్చయిపోయేటువంటిది ఏదైనా బాధపడతారా అంటే కాదు వాళ్ళు కావాలని ఖర్చు పెట్టుకున్నారు పోతూ పోయిందైనా ఖర్చు పెట్టుకున్నారు దాని తాలూకు బాధ ఉండదు కానీ వచ్చిన సంపాదన నిలవకుండా ఖర్చు అయిపోయింది గతంలో ఉండేటువంటి పరిస్థితి అది అది శుభ కార్యక్రమాలకు అయి ఉండొచ్చు మరి ఏ వీరి పర్సనల్ దానికి అయి ఉండొచ్చు మరి ఈ సంవత్సరంలోనూ యశో బలం బలంతేజహ సర్వత్ర విజయ సుఖం చాలా గొప్ప బలం గురు బలం అన్నది చాలా గొప్పది లాభస్థానంలో గురుడు ఉండడం అనేది అన్నిటికన్నా గొప్పది యశస్సు అంటే వీరు ఇప్పటి వరకు పడుతున్నటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దొరకడం బలం తేజ అనారోగ్య సమస్యల్ని చాలా ధైర్యంగా ఎదుర్కోవడం అనారోగ్య సమస్యల్ని తగ్గించుకోవడం అలాగే ఉద్యోగపరమైనటువంటి పరిస్థితులు ఇబ్బందికరంగా ఉంటే వాటిని దాటగలగడం సర్వత్ర విజయ సుఖం ఎందులో చూసినా సింహరాశి వారు ఈ సంవత్సరంలో టాప్ మోస్ట్ పొజిషన్ లో ఉంటారు ఈ గురుబలం వారిని ప్రతి దాంట్లోనూ విజేతలుగా నిలబెడుతుంది ఇది వారి వారి ఇండివిజువల్ జాతకం మీద కూడా మనం ఆధారపడి ఉంటుంది అయితే గోచారంలో గురుడు హండ్రెడ్ పర్సెంట్ దానికి కృషి చేస్తారు ప్రతి చిన్న దాంట్లో ఆఖరికి క్యారమ్స్ బోర్డ్ ఆడుతూ ఉన్నా సరే అందులో నెగ్గడానికి గురుడు మీకు ఎక్కువ ఉపకరిస్తారు అంటే బుర్రలో పాదరసం పోసినట్టు పరిగెడుతుంది ఆలోచనలో ఎంత గొప్ప గొప్ప ఆలోచనలు వస్తాయంటే అరే మనం ఎంతకాలం ఈ ఆలోచన రాలేదంటే ఇప్పటి వరకు మన ఈ సమస్యతో బాధపడుతున్నాం ఏదో అప్పుడే తెలుసుంటే బాడీ బయటపడిపోతాం కదా అనేటువంటి ధోరణిలో ముందుకు సాగుతుంది ప్రత్యేకించి ఎదురుదాడి చేయడానికి అంటే ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి శత్రువులు ఉన్నారో వారి మీద ఎదురుదాడి చేయడానికి గురుడు ఎక్కువగా ఉపకరిస్తారు అలాగే శత్రునాశ మంత్రసిద్ధి అన్నారు ఇప్పటి వరకు చేస్తున్నటువంటి మంత్రోపాసన అంతా కూడా చక్కటి ఒక కొలిక్కు వచ్చి అది మీకు అనుకూలించడం లేదా మీరు ఏదైతే ఒక దీక్ష తీసుకుని ముందుకు వెళ్ళారో ఆ దీక్ష మీ సంకల్పం ఏదైతే ఉన్నదో ఆ సంకల్ప సిద్ధిని కలగజేయడం ఇలా దైవం అనుకూలించేటువంటి పరిస్థితి అదృష్టం భరించేటువంటి పరిస్థితి వీటన్నిటికీ కూడా గురుడే కారణమవుతున్నారు సింహరాశి వారికి కాబట్టి ఇది చాలా గొప్ప స్థితి సింహరాశి వారికి అటు వివాహదు శుభ కార్యక్రమాలు జరగడం సంతానం కలగడం వస్తు వస్త్ర లాభం కలగడం ఇల్లు కట్టుకోవాలి సొంత ఉండాలి అనేటువంటి వారి కోరికలు ఫలించడం ఇల్లు అమ్మకాలు కొనుగోలు ఏవైతే ఆగిపోయి ఉన్నాయో అవి ముందుకు సాగుతూ ఉండడం సంతాన సంబంధమైనటువంటి సమస్యలు తగ్గి సంతానం కలగడం ఇత్యాదివన్నీ కూడా ఆనందదాయకమైనటువంటి విషయాలు తీర్థయాత్రలు చేస్తారు గురుబలం వల్ల ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు దేవాలయ ప్రతిష్టల్లో పాల్గొంటారు చక్కగా దైవ భక్తి అలవరుతూ ఉంటుంది భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటుంది ఇలా ఈ సంవత్సరంలో గురుబలం వల్ల ఈ రాశి అత్యంత శుభ ఫలితాలనే పొందబోతున్నారు